హాయ్ అండి. నేను ఒక ఫ్యాన్సీ వర్క్ ఏదో చేయాలన్న ఒక థాట్‌తో నేను ఒక లేస్ కొనడానికి నేను మార్కెట్ సైడ్ వెళ్ళాను. అప్పుడైతే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అక్కడ ఉన్న షాప్స్‌లో టోటల్‌గా ఒక 100 షాప్స్ తీసుకుంటే 80% మొత్తం మార్వాడీసే ఉన్నారండి. వాళ్ళ బిజినెసే రన్ అవుతుంది. మిగతా 20% అక్కడొకళ్ళు, అక్కడొకళ్ళు మన తెలుగు వాళ్ళు, మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉన్నారనమాట. అంటే అసలు వాళ్ళు అందరూ వచ్చిన వాళ్ళందరూ మన స్టేట్ వాళ్ళు కాదు. మన రాష్ట్రాల్లో ఈ విధంగా వాళ్ళ బిజినెస్ హవా అనేది ఇలా నడవడం అనేది నాకు కొంచెం నాకు ఆ డామినేషన్ చూస్తుంటే మనం ఎందుకు క్లిక్ అవ్వలేకపోతున్నాము, వీళ్ళేంటి, వీళ్ళు ఎలా అన్న ఉద్దేశంతో నాకు థాట్ వచ్చి అప్పటి నుంచి నేను సెర్చ్ చేస్తున్నాను. బట్ ఈ సెర్చింగ్లో నేను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే ఫైండ్ అవుట్ చేశానండి. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు ఈ మార్వాడీస్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు బిజినెస్లో ఇంత సక్సెస్ అవ్వడానికి, ఇంత హ్యూజ్ సక్సెస్ అనే చెప్పుకోవాలి, సక్సెస్ కూడా కాదు, ఇలా ఎందుకు సక్సెస్ అవుతున్నారు? అంతకుముందు చూస్తే ఒక 40 ఇయర్స్ బ్యాక్ మీరు చూసారంటే ఈ మార్వాడీస్ కన్నాను మన కౌంట్లోళ్ళు అంటాం కదా, వీళ్ళ డామినేషన్ ఎక్కువగా ఉండేది. మనం అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తారు చూడండి.
కానీ ఇప్పుడు వీళ్ళు చాలా వరకు తగ్గిపోయారండి.
చూసుకోండి. ఈ వీడియోనైతే కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇదైతే చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది మనకి. ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే నిజంగానే మనం ఎందుకు ఇలా లేము అన్న ఫీలింగ్ అయితే మీకు జనరేట్ అవుతుందన్నమాట. సో ఇది మన పిల్లలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ video. బట్ మీ వంతుగా నాకు ఒక చిన్న అప్రిసియేషన్ అనుకోండి, లేదంటే ఎంకరేజ్మెంట్ అనుకోండి, ఒక చిన్న లైక్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం, దూసుకుపోదాం పదండి.
రాజస్థాన్లోని మార్వార్ ప్రాంతానికి చెందిన కమ్యూనిటీ వాళ్ళు కాబట్టి వీళ్ళని మార్వారీస్ లేదా మార్వాడీస్ అని పిలుస్తారు. ఇంకో రకమైన పేరు కూడా ఉండందోయ్. వీళ్ళు ఎక్కువగా వలసలు చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఎక్కువగా గంగా, యమున, సరస్వతి నదులు ఉంటాయి కదా, ఈ నదీ సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కువగా ఉండేవాళ్ళు అనమాట అప్పటి రోజుల్లో.
అయితే అప్పటి రోజుల్లో వీళ్ళ పూర్వీకులు జీవనోపాధి కోసమైనా సరే అదే నదీ ప్రాంతాల గుండగా ప్రయాణం చేసి ఎక్కడైతే అనువుగా ఉంటుందో అదే ప్రదేశాల్లో వాళ్ళు స్థిరపడిపోయేవాళ్ళు. అందుకనే వీళ్ళు ప్రాంతాల మీదుగా ప్రాంతాలు ఇలా మారుతూ వెళ్తూ ఉంటారు కాబట్టి వీళ్ళని మార్వారీస్ అని కూడా అంటారండి. అసలు ఈ మార్వాడీల మైండ్ సెట్ ఏంటి? విరాళాలు సేవా కార్యక్రమాలకి లేదంటే పూజా కార్యక్రమాలకి ఎక్కువగా ఇస్తుంటారు. ఎందుకు? చిన్న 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 వాటి నుంచి పెద్ద పెద్ద కంపెనీల వరకు. అంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాను, డీమార్ట్, హల్దీరామ్స్, ఓయో, మింట్రా, జొమాటో, లెన్స్కార్ట్, ఫ్లిప్కార్ట్ ఇలా చూసుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. మార్కెట్లో ఎవరికి రాని సక్సెస్ ఈ మార్వాడీస్కి ఎందుకు వచ్చింది? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మార్వాడీలు వచ్చి రాని తెలుగు మాట్లాడుతూనే ఇక్కడ వ్యాపారాలని రాజ్యమేలుతున్నారని చెప్పుకోవాలి. ఎప్పటి నుంచో ఉన్న మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు అదేనండి కౌంట్లు, వైశ్యాస్ అంటాం కదా, ఎందుకు వెనకబడిపోతున్నారు? వీళ్ళు ఇంతలా సక్సెస్ అయ్యారంటే మన సంపాదన టోటల్గా ఒక 100 రూపీస్ అనుకుంటే అందులో 40% మార్వాడీసే సంపాదించారంట.
అంటే వాళ్ళ సత్తా ఏంటో కళ్ళకు కట్టినట్టే తెలుస్తుంది కదా! దీనికి ఎగ్జాంపుల్‌గానే మీకు నేను ఇంకొన్ని సంస్థలే చూపిస్తాను చూడండి స్క్రీన్ మీద. ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయినాయేనండి. ఇలా చూసుకుంటే ఇవే కాదు వందల్లో, వేలల్లో ఉన్నాయన్నమాట వీళ్ళ వ్యాపారాలు. మాక్సిమం సక్సెస్‌నే చూస్తారు. ఫెయిల్యూర్ లేదని నేను అనట్లేదు. ఫెయిల్యూర్ ఉంది. కానీ ఫెయిల్యూర్ కన్నా సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎందుకు ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా అంత సక్సెస్ అవుతున్నారు తెలుసుకుంటే మనకి కాకపోయినా మన పిల్లల ఫ్యూచర్‌కైనా ఇది ఎంతగానో యూజ్ అవుతుంది. ముందుగా వీళ్ళ ఆహారపు అలవాటు చూద్దాం.
వీళ్ళు బయట ఫుడ్‌ని ఎక్కువగా తినరు. అలా అని పిసినారులు ఏమి కాదండోయ్. వీళ్ళు ఎక్కువగా ఒక సర్టెన్ ఏజ్ వచ్చే వరకు ఫిట్‌గా ఉండడానికి ఇష్టపడతారు. అందుకే ఎక్కువగా బయట ఫుడ్‌ని ఇష్టపడరు. కానీ ఇంట్లో మాత్రం చాలా లావిష్‌గా తింటారు. ఇక పండగలైతే ఇంక చెప్పనే అక్కర్లేదు. హెల్త్ రిలేటెడ్‌గా చాలా జాగ్రత్తగా ఉంటారు. అండ్ ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏంటంటే, వాళ్ళు అన్నెసెసరీగా అస్సలు ఖర్చు చేయరండి. కానీ ఆ వస్తువు అవసరం అనుకుంటే సిగ్గుపడకుండా గట్టిగా బేరమాడి మరి ఎంతో కొంత సేవ్ చేసుకుంటారనమాట. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వరండి. ఆ వస్తువు మంచి క్వాలిటీలో ఉంది, నాణ్యంగా ఉంది అని వాళ్ళు భావిస్తే మాత్రం అది ఖచ్చితంగా తీసుకుంటారు. కానీ రెండు తీసుకునే చోట ఒకటే తీసుకుంటారు. కానీ దాని వాడకం మాత్రం ఎక్కువ రోజులు వచ్చే విధంగా చూసుకొని మరీ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక డబ్బు విషయానికి వస్తే డబ్బు మీద డబ్బుని ఎలా సంపాదించాలి అని ఆలోచించే వారిలో వీళ్ళ తర్వాతే ఎవరైనా అని చెప్పుకోవాలి. డబ్బుల్ని కనీసం రిలేటివ్స్కి కూడా వడ్డీ లేకుండా అస్సలు ఇవ్వరు. ఎందుకంటే అల్లా డబ్బుని వడ్డీ లేకుండా ఇస్తే ఆ విలువ అనేది తగ్గుతుందని వీళ్ళ అభిప్రాయం. చివరికి పిల్లల్ని కూడా డబ్బులు ఊరికే ఎవరికి ఇవ్వద్దని చెప్తారు. ఎందుకంటే ఊరికే ఇస్తే పిల్లల మైండ్ సెట్లో డబ్బు విలువ ఎంత విలువైందో తెలుసుకోరని వారి గట్టి నమ్మకం. వీళ్ళ చిన్న పిల్లల దగ్గర నుంచే పిల్లలకి చాలా మంచి విషయాలు బోధిస్తారు. ఎలా అంటే, మనం మన పిల్లలకి నువ్వు బాగా చదువుకో, మంచి ఉద్యోగం తెచ్చుకొని బాగా సంపాదించు నాన్న అంటామే కానీ మార్వాడీలు అలా కాదండి. నువ్వు బాగా చదివి మరో 10 మందికి జాబ్ ఇచ్చే స్టేజ్కి రావాలి, బిజినెస్ల మీద బిజినెస్లు చేసి సాయంగా ఉండి బిజినెస్ని బాగా డెవలప్ చేసుకో నాన్న అంటారు. మరి మనం మాత్రం ఈ మాట పొరపాటును కూడా అనం కదండి. వీరు పిల్లలకి ఇలా చెప్పడమే కాదు, వారికి ఉన్న ప్రతి వ్యాపారంలో పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తారు. అండ్ వారికి వ్యాపార మెలకువలు నేర్పిస్తారు. వీరు వారి వ్యాపారాలను పిల్లలకు వారసత్వంగా అందించాలని ఆశపడతారు. అందుకే వ్యాపారానికి సంబంధించి లాభ నష్టాలు మరియు మనీకి సంబంధించిన వ్యాపారాభివృద్ధికి సంబంధించిన ప్రతి విషయంలో పిల్లలతో పిల్లల ముందే మాట్లాడతారు. ఇంకా చెప్పాలంటే వీరి కుటుంబం అంతా ఒకరికొకరు సహాయం చేసుకొని బిజినెస్ని డెవలప్ చేసుకుంటారు. అదెలానో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. తండ్రి బట్టల వ్యాపారం చేస్తే అతని కొడుకు డీలర్స్ని సెట్ చేస్తాడు. అతని రెండవ కొడుకు వాటి ట్రాన్స్పోర్ట్ మరియు స్టాక్ వివరాలని వివరంగా రాసుకుంటారు, చూసుకుంటారు.
అతని మూడవ కొడుకు మాత్రం దుకాణాన్ని సర్దడం, అలాగే శుభ్రపరచడం వంటి పనులు చేస్తారు.
వారి తండ్రి మాత్రం క్యాష్ కౌంటర్‌లో కూర్చుంటారు. ఇలా ఈ బిజినెస్‌నే కాదు, వీరు ఏ బిజినెస్ చేసినా వీరు ఫాలో అయ్యే విధానం ఇంచుమించు ఇలాగే ఉంటుంది. ఇలా చేయడం ద్వారా లేబర్ ఖర్చు అనేది కొంతవరకు తగ్గుతుంది. మరియు పనుల్ని ఫాస్ట్‌గా, పర్ఫెక్ట్‌గా అవుతాయి. క్వాలిటీని మెయింటైన్ చేయొచ్చు. బిజినెస్ మొత్తాన్ని వారి చేతుల్లోనే ఉంటుంది కాబట్టి, ఇక్కడ పనోడే ఓనర్, ఓనరే పనోడు కాబట్టి అంతా మనదే అన్న ఫీలింగ్‌లో బిజినెస్‌ని డెవలప్ చేసుకోవడానికి చాలా ఆస్కారం ఉంటుంది. సో, మొత్తానికి ఫ్యామిలీ మనీ రిలేటెడ్‌గా పిల్లలతో క్లోజ్‌గా రిలేషన్ మెయింటైన్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ ఫ్యామిలీకి అవసరం వచ్చినప్పుడు 10, 11 ఏళ్ల అబ్బాయి అంటే ఏనండి 7th, 8th, 9th class చదువుతున్న బాబు కూడా హౌస్‌ని మెయింటైన్ చేయగలుగుతాడనమాట. షాప్ మొత్తాన్ని మేనేజ్ చేసుకోగలుగుతాడు. ఎందుకంటే మనీ పరంగా వాడికి అన్నీ తెలుసు కాబట్టి. ఎలా అంటే నాన్నకి ఇంతొస్తుంది, నీ స్కూల్ ఫీజుకి ఇంతవుతుంది, మన హౌస్ ఖర్చులకి ఇంత, బిజినెస్ కోసం ఇంత, డెవలప్‌మెంట్ కోసం ఇంత అని అన్ని పిల్లల ముందే మాట్లాడతారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఒక ఐడియా అనేది ఆల్రెడీ జనరేట్ అయిపోతుందనమాట మైండ్‌లో. నా ఉద్దేశంలో ఇదే మంచి పద్ధతేమో అనిపిస్తుంది. ఫినాన్షియల్‌గా అన్నెసెసరీ ఖర్చులు చేయకుండా ఒక సిస్టమాటిక్‌గా ఎదిగే ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. మనం ఇలా చెప్పకపోతే ఒక ఏజ్‌కి ఎదిగాక వాళ్ళు తప్పక కష్టపడతారు. కష్టం వస్తే వాళ్ళ మైండ్ అనేది బ్లాక్ అయిపోతుంది. అవసరమైన ఖర్చుకి, అన్నెసెసరీ అయిన ఖర్చుకి తేడాని తెలుసుకోలేరు. సంపాదించడం ఇప్పటి పిల్లలకి చాలా ఈజీగానే ఉంటుంది. కానీ సంపాదించిన దాన్ని నిలబెట్టుకోవడం, సేవ్ చేసుకోవడం, మేనేజ్ చేసుకోవడం ఇలాంటి విషయాలన్నీ, ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ వాళ్ళకి బిగ్గెస్ట్ ఇష్యూస్‌గా మారిపోతాయి. అందుకే వారికి మనీ రిలేటెడ్‌గా అన్నీ నేర్పించాలి. అన్నీ చెప్పండి. వాళ్ళకి అన్నీ తెలియాలి. అప్పుడే వాళ్ళు వాళ్ళ మైండ్ సెట్‌ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇంత తెలిసినా మనం మళ్ళీ మళ్ళీ చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? మనం మన ఇంట్లో ఎప్పుడైనా ఫినాన్షియల్ మ్యాటర్స్ మాట్లాడుకుంటున్నప్పుడు గానీ, లేదంటే వేరే ఇతర పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుకుంటున్నప్పుడు గానీ, డబ్బు విషయంలో మాట్లాడుకుంటున్నప్పుడు కానీ, మన పిల్లలు వచ్చి కూర్చుంటారు. ఇలా కూర్చున్నప్పుడు మనం చెప్పే మాట ఒకటే, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో, లేదంటే టీవీ చూడు, లేదంటే నీ ఇష్టం వచ్చిన హోంవర్క్ చేసుకో. ఇన్ కేస్ వాళ్ళు ఇంకా మాట్లాడడానికి ఏదన్నా ట్రై చేస్తే, నీకు ఇంకా అంత వయసు రాలేదు నాన్న, నువ్వు పెద్దోడివి కాలేదు, నీకు ఇవన్నీ ఎందుకు అని సింపుల్‌గా కొట్టేస్తాం. ఇదే మనం చేసే అతిపెద్ద మిస్టేక్. మీరు ఒకసారి ఆలోచించండి, ఇది ఎంతవరకు కరెక్టో. పోతే పిల్లలకి మన ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి అనేది వాళ్ళకి ఎప్పటికీ తెలియదు. వాళ్ళ మైండ్‌లో డబ్బు అనేది ఊరికే వస్తుంది అన్న భావనే ఉండిపోతుంది.
ఒక్క పిల్లల విషయంలోనే కాదు, ఇంకా మరెన్నో విషయాల్లో వాళ్ళకి మనకి ఆలోచించే విధానంలో చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఉదాహరణకి మార్వాడీలు హంగులకి, ఆర్భాటాలకి ఎక్కువగా ఖర్చు అనేది చేయరు. విలాసవంతమైన జీవిత విధానాన్ని ఎక్కువగా ఇష్టపడరు. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, వాళ్ళ దగ్గర ఖరీదైన బైక్ల కంటే స్కూటీలే ఎక్కువగా ఉంటాయి.
కార్లు,
ఆ స్కూటీల వల్ల వాళ్ళకి ఒక చిన్న ప్రయోజనం కూడా లేకపోలేదు. ఏంటంటే చిన్న చిన్న వస్తువుల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి కానీ,
కొన్ని కొన్ని వస్తువుల్ని ఎవరి హెల్ప్ లేకుండానే ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు తగ్గుతుంది, అలాగే లేబర్ ఛార్జ్ కూడా ఆల్మోస్ట్ తగ్గుతుంది. ఇంకా వీళ్ళు ఎంత సంపాదించినా సింపుల్‌గా బతకడానికి బాగా ఇష్టపడతారు. ఎందుకంటే
వీళ్ళు చేసే ప్రతి ఖర్చుని ఒక ఇన్వెస్ట్మెంట్గానే భావిస్తారు. అందుకే వీళ్ళు బంగారాన్ని ఎక్కువగా కొంటారు. ఎందుకంటే బంగారం రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతుందే కానీ తగ్గదు కాబట్టి దీన్ని ఒక అసెట్గా భావిస్తారు. అదే భవన అలంకరణ లేదంటే ఖరీదైన కార్లు, బండ్లు ఇలాంటి వాటికి విలువ అనేది రోజు రోజుకి తగ్గుతుంది కాబట్టి వీళ్ళు వీటికి ఖర్చు చేయడానికి ఇష్టపడరు. వీళ్ళు ఎప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ మీద లేదంటే లాంగ్ టర్మ్ దూరదృష్టితో ఆలోచిస్తారు. బిజినెస్ స్టార్టింగ్లో అద్దె ఇళ్లలో ఎక్కువగా ఉండడానికే ఇష్టపడతారు. ఎందుకంటే ఆ ఇంటికి కట్టే ఖర్చుని, డబ్బుని బిజినెస్లో ఇన్వెస్ట్ చేస్తే లాభాలు వస్తాయి కదా, లేదా బిజినెస్ డెవలప్ అవుతుంది కదా అని ఆలోచిస్తారు. అదే అద్దెలు వచ్చే భవనాలు లేదంటే బిజినెస్ చేయడానికి అనువైన స్థలాలైతే ఎంతైనా కొనడానికి వెనకాడరు. ఎందుకంటే వీళ్ళు ఏ బిజినెస్ చేసినా తరతరాలు వ్యాపారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా అని ఆలోచిస్తారు కాబట్టి ఎక్కువ అమౌంట్ పే చేసి అక్కడ కొనడం ఎందుకు, వేరే చోట అయితే ఇంకా రెండు వస్తాయి కదా అని మీరు అనుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని వ్యాపారాలు ఏ ప్రదేశాల్లో పడితే ఆ ప్రదేశాల్లో పెట్టడం మంచిది కాదు. కొన్ని కొన్ని వస్తువులకి కొన్ని కొన్ని ప్రదేశాలే అనువుగా ఉంటాయి. లైక్ ఇప్పుడు బట్టల దుకాణాలు ఉన్నాయి, సందుల్లో వీధుల్లో చాలా ఇన్వెస్ట్ చేసి పెడితే వాళ్ళకి ఏమన్నా లాభాలు వస్తాయా? అదే మెయిన్ రోడ్ ఫేసింగ్లో మంచి ఏరియాలో పెడితే బాగుంటుంది కదా. వీళ్ళు ప్రతి వస్తువుని బార్గెనింగ్ చేసి కానీ కొనరు. కానీ బంగారాన్ని కొన్నా దాన్ని కూడా ఎంతవరకు బేరమాడాలో తెలుసుకొని మరి బేరమాడి మరీ కొంటారు. ఒక్క రూపాయి కూడా వృధాగా పోనీరు. ప్రతిరోజు ఎంత ఆలస్యమైనా సరే ఆ రోజు జరిగిన ఖర్చులన్నీ రాసుకుంటారు. అకౌంట్స్ని టాలీ చేసుకొని కానీ షాప్ని క్లోజ్ చేయరు. కానీ వారు ట్యాక్స్ మాత్రం ఎంత తెలివిగా తప్పించుకోవాలో అంత తెలివిగా తప్పించుకుంటారు. దీనికోసం వీళ్ళు వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకు కూడాను జీతాలని క్యాష్ రూపంలోనే అందిస్తారు. మ్యాక్సిమం వీళ్ళు చేసే ప్రతి ట్రాన్సాక్షన్ కూడాను లిక్విడ్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ని ఎక్కువగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ట్యాక్స్ కట్టాల్సిన పని ఉండదు కదా, అందుకని. ఇక శుచి శుభ్రత విషయానికి వస్తే అసలు ఇంకా చెప్పనే అక్కర్లేదు. చాలా నీట్గా చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ నీట్గా క్లీన్గా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుందని వీళ్ళ గట్టి నమ్మకం. అందుకనే వీళ్ళు నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా దేహి అని అడిగితే లేదు అనకుండా అస్సలు చెప్పరు. ఖచ్చితంగా ఎంతో కొంత సహాయం చేస్తారు. దైవ కార్యాలలో అలాగే సేవా కార్యక్రమాలకి ఎక్కువగా విరాళాలు అందిస్తూ ఉంటారు. ఇవన్నీ వీళ్ళు దైవ కార్యక్రమాలుగా భావిస్తారు కాబట్టి దైవ కార్యాలకి సేవా కార్యాలకి ఎంతైనా వెనకాడరు. ఇక వీళ్ళకి ఏ మాత్రం తీసిపోని వాళ్ళే మన కౌంట్లు, అదే వైశ్యాస్ అండి. ఇంతకు ముందు రోజుల్లో వీళ్ళే ఎక్కువగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పటి రోజుల్లో అయితే మార్వాడీస్ పెరిగిపోయారు. కానీ వీళ్ళిద్దరి మధ్య వ్యాపారం అసలు ఎలా ఉంటుందో, వీళ్ళ తెలివేంటో ఒక్క ఎగ్జాంపుల్లో మీకు వివరంగా చెప్పేస్తాను. ఒక మార్వాడి వ్యాపారి ఒక కౌంట్ల వ్యాపారికి నీళ్లు ఉన్న బావిని అమ్మాడు అనుకుందాం. అమ్మకం అయ్యాక ఆ మార్వాడి తెలివిగా కొమ్మటి వ్యాపారితో ఇలా అన్నాడు, చూడు, నేను నీకు బావి మాత్రమే అమ్మాను, అందులో నీళ్లు కాదు. మొత్తానికి ఆ బావిలో నీళ్లు నావి కాబట్టి ఆ నీళ్లు నువ్వు తోడుకున్నందుకు గాను లేదంటే తీసుకున్నందుకు గాను నాకు డబ్బు చెల్లించాలి అని తిరకాసు పెట్టేశాడు.
కౌంట్లో ఏమైనా తక్కువ వాళ్ళ అండి చెప్పండి? ఇంతలో మన కౌంట్ వ్యాపారి, నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను, నా బావిలో నీ నీళ్లు ఎందుకున్నాయి? కాబట్టి వెంటనే నీ నీళ్లు, నీ సొంతమైన నీళ్ళని నువ్వు తీసుకుపో, లేదా నా బావిలో నీ నీళ్లు ఉంచినందుకు గాను ఆ నీళ్ళకి సరిపడా అద్దె ప్రతి నెల నాకు కట్టు అన్నాడు. చూసారా ఎంత తెలివైన వాళ్ళో వీళ్ళిద్దరూ. మరి ఇంత తెలివైన మన వాళ్ళు ఎందుకు వెనకబడిపోతున్నారు? దీనికి కారణాలు లేకపోలేదండి. దీనికి సంబంధించిన 4-5 కారణాలు చెప్తాను, వినేయండి. అవి వాళ్ళకే కాదు మనకు కూడా వర్తిస్తాయి. ఫస్ట్ పాయింట్, కౌంట్ల వ్యాపారికి ఇద్దరు పిల్లలు ఉన్నారే అనుకుందాం. అందులో ఆ ఇద్దరు కూడా క్యాష్ కౌంటర్లో కూర్చోవాలని ఆశపడతారు, పనులు పంచుకోవడానికి ఇష్టపడరు. దీనికి కారణంగా వ్యాపారం అనేది రెండు భాగాలుగా విడిపోతుంది. అప్పుడు రాబడి అనేది తగ్గిపోతుంది. ఇంకా రెండో పాయింట్, మైగ్రేషన్. మైగ్రేషన్ని అస్సలు ఇష్టపడరు మన వాళ్ళు. మైగ్రేషన్ అంటే ఏం లేదండి, వలస వెళ్ళడం. అదే మార్వాడీస్ అయితే ఏ ప్రదేశంలో డెవలప్మెంట్ ఉంటుందని వాళ్ళు భావిస్తారో అదే ప్రదేశానికి చాలా ఈజీగా వెళ్ళి సెటిల్ అయిపోతారు. ఇక మూడో పాయింట్, కమ్యూనిటీ సపోర్ట్ అనేది మార్వాడి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఫర్ సపోజ్ మార్వాడీలో వాళ్ళ కమ్యూనిటీ నుంచి ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకుంటే వాళ్ళకి పెద్ద వ్యాపారి తన షాపులో నుండి అరువుగా కొన్ని వస్తువుల్ని ఇస్తారు. వారికి ఎంత సపోర్ట్ చేయాలో అంతగా సపోర్ట్ చేస్తారు. అందుకే మొదట్లో 1-2 షాపులతో ఉన్న ఈ మార్వాడి షాపులు రాను రాను ఎక్కువైపోతూ ఉంటాయి. కానీ మన కౌంట్లు నా కొట్టు నడిస్తే చాలు, వేరే వాళ్ళు లేదా వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కొట్టు పెట్టాలి అని భావిస్తే వీళ్ళు ఎక్కడలేని ఈర్ష్యగా, అసూయగా భావిస్తారు. వాళ్ళనే కాదు మనమైనా అంతే, మనకి కాంపిటేటివ్గా ఫీల్ అయిపోతాం. అలాగే నాలుగో పాయింట్, మార్వాడీలు వాళ్ళ పిల్లల్ని చదివించి వారి వ్యాపారాలను మరింత డెవలప్ చేయాలని భావిస్తారు. కానీ మన వాళ్ళు అలా కాదు. ఈ వ్యాపారం తలనొప్పులు వీళ్ళకెందుకు, హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటే నెల నెల శాలరీ వస్తుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. ఈ రిస్కులు, ఈ తలనొప్పులు ఫ్యామిలీస్తో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తే మంచిది అనుకునే వాళ్ళే రోజు రోజుకి ఎక్కువైపోవడం వల్ల ఈ వ్యాపారాలు అనేవి తగ్గిపోయాయి. అలాగే కౌంట్లు తమ పిల్లలను ఎట్టి పరిస్థితుల్లో చదివించాలని అనుకుంటారు. వారికి షాప్స్ యొక్క వ్యవహారాలలో ఇన్వాల్వ్ చేయరు. కానీ మార్వాడీలు తమ పిల్లలకి చదువు అంటే ఇంట్రెస్ట్ లేదు అని తెలిస్తే చాలు, ఇక అర్ధవంతరంగా ఆ చదువుని అప్పటికప్పుడు ఆపేసి మరీ వ్యాపారంలో దించేస్తారు. చూసారా, మొత్తానికి ఇదండి సంగతి. ఈ వీడియో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి ఎంతో హెల్పింగ్గా ఉంటుందని ఈ వీడియోని నేను చాలా కష్టపడి ఇష్టంగా ప్రిపేర్ చేశాను.
బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకే కాదండి,
పిల్లలు వ్యాపారం వైపు మళ్లించాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అయిపోండి. ఫాలో అవడమే కాదు, అసలు మార్వాడీలాగే ఆలోచించండి. ఇక ఫైనల్గా ఒక చిన్న ఎగ్జాంపుల్తో వీళ్ళ స్ట్రాటజీ ఏంటో మీకు అర్థమయ్యే విధంగా చెప్పేస్తాను. ఇప్పుడు ఫర్ సపోజ్ మన గల్లీలో 3 షాపులు మనవి ఉంచుకుందాం, ఒక్క షాపు మార్వాడీకి ఇద్దాం. కానీ జనాలు మార్వాడి షాపుకే ఎక్కువ వెళ్తున్నారు. ఎందుకు? దీన్ని కూడా ఒక్కసారి తన లాజిక్ ఏంటో, తను ఎలా ఆలోచిస్తాడో ఒక్కసారి ఈ ఎగ్జాంపుల్లో మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా వినండి. మనం స్వీట్స్ని మనకైనా మార్వాడీకైనా రోజుకి 10 కేజీలు తీసుకుంటే చాలు.
అంతకంటే ఎక్కువ తీసుకుంటే నష్టపోతాం. 10 కేజీలు హోల్సేల్ ధరకి కేజీ 100 రూపాయల చొప్పున మనం తీసుకుంటున్నాం. కానీ మార్వాడి రోజు 50 కేజీలు తీసుకుంటాను, నువ్వు ఇంకొంచెం బెటర్ క్వాలిటీతో రేటు కూడా కేజీ 95 రూపాయల చొప్పున ఇచ్చినట్లయితే నేను తీసుకుంటానని డీల్ ఫిక్స్ చేసుకున్నాడు. ఆ డీలర్ కూడా మనం 10 కేజీలు తీసుకుంటున్నాం, తను 50 కేజీలు తీసుకుంటున్నాడు కాబట్టి దానికి అంగీకరిస్తాడు. మనం ఇక్కడ ఒక్కసారి గమనించామంటే క్వాలిటీ అనేది పెరుగుతుంది, రేటు కేజీ లెక్కను చూసుకుంటే రేట్ అనేది తగ్గుతుంది. కానీ కావాల్సింది 10 మాత్రమే, 10 కేజీలు మాత్రమే. 10 కేజీల కంటే ఎక్కువ తీసుకున్నాడు కాబట్టి వేస్ట్ అయిపోతాయి అని చెప్పి మనం అనుకుంటున్నాం. కానీ తన తెలివిని ఒక్కసారి గమనించారంటే తను ఏం చేస్తున్నాడంటే తనకు కావలసిన స్టాకుని మెయింటైన్ చేస్తూ మిగిలిన స్టాక్ మొత్తాన్ని తను 97 రూపాయల చొప్పున కేజీ డీలర్స్కి అమ్ముకుంటున్నాడు. ఇక్కడ మనం 10 కేజీలు కేజీ 100 రూపాయల చొప్పున తెచ్చుకున్నాం. కానీ ఇతను ఏం చెప్తున్నాడు, ఆఫర్ ఇస్తున్నాడు డీలర్స్కి. ఏమని, 97 రూపాయల చొప్పున తీసుకువెళ్ళొచ్చు అని ఆఫర్ ఇస్తున్నాడు. అంటే మనకే ఇంకా ఇక్కడ 3 రూపాయలు లాస్ అనేది అవుతుంది. సో ఇక్కడ డీలర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక మిగిలిన షాపులో తన దగ్గర ఉన్న స్టాక్ని రీటైల్గా వేరే షాపుల వాళ్ళు ఏ రేటుకైతే అమ్ముతున్నారో, అంటే సపోజ్ 120 రూపాయలకి అమ్ముతుంటే కేజీ, మార్వాడి మాత్రం 115 రూపాయలకి అమ్ముకుంటున్నాడు. దీనివల్ల చాలామంది ఆ షాప్కు వెళ్తున్నారు, క్వాలిటీ కూడా బాగుంటుంది కాబట్టి. ఇక్కడ మార్వాడికి వచ్చే నష్టం అయితే ఏమీ లేదు, లాభం తప్ప. కానీ ఆ రేటుకి మనమైతే అమ్మలేం, ఎందుకంటే మనం నష్టపోతాం కాబట్టి. సో ఇదండి మార్వాడి యొక్క సీక్రెట్ అండ్ స్ట్రాటజీ. ఈ ఎగ్జాంపుల్ని మీరు 1కి 2 సార్లు క్లియర్గా అబ్జర్వ్ చేసి లేదంటే క్లియర్గా విన్నారంటే లాజిక్ ఏంటనేది ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ మార్వాడి మైండ్ సెట్ ఏంటనేది ఈజీగా తెలిసిపోతుంది. సో మనం కూడా వ్యాపారాలు చేసినట్లయితే ఇంత తెలివిగా ఇంత స్మార్ట్గా ఆలోచించినట్లయితే ఏ వ్యాపారం చేసినా సక్సెస్నే పొందుతామని నేను ఆశిస్తున్నాను. నా వీడియో మీకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతుందని భావిస్తున్నాను. ఒకవేళ మీకు ఇది హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much friends. Bye.